Kurnool కి బయట ఒక చిన్న గ్రామం దగ్గరున్న ఆ రోడ్డు ఎవరూ రాత్రివేళ్ల దాటరు అంటారు. ఎందుకంటే అక్కడ జరిగిన బస్ ప్రమాదం ఇప్పటికీ ముగియలేదు. ఒక రాత్రి భారీ వాన పడుతోంది. బస్సు హైదరాబాదు నుండి కర్నూలు వైపు వెళుతోంది. లోపల ప్రయాణికులు నిద్రలో ఉన్నారు. డ్రైవర్ సుబ్బారావు కాస్త అలసిపోయాడు. కాని బస్ వేగం మాత్రం తగ్గలేదు. సమయం రాత్రి రెండు గంటల యాభై నిమిషాలు. ఒక మలుపు వద్ద ఆకస్మాత్తుగా బైక్ మీద ఇద్దరు యువకులు ఎదురుగా వచ్చారు. వారికి హెల్మెట్ లేదు. వానలో ఫుల్ స్పీడ్లో దూసుకొచ్చారు. డ్రైవర్ బ్రేక్ వేశాడు. కాని అప్పటికే ఆలస్యమైంది. బైక్ బస్ ముందు ఢీకొట్టింది. బస్ రోడ్డు పక్కకి తిరిగిపోయి డీజిల్ ట్యాంక్ పేలిపోయింది. అన్నీ మంటల్లో కరిగిపోయాయి. అక్కడ ఉన్న ముప్పై మందికి పైగా ప్రయాణికులు ఒక్క క్షణంలోనే చనిపోయారు. వాళ్ల శరీరాలు బూడిదైపోయాయి. కాని వారి ఆత్మలు మాత్రం ఆ రోడ్డునే వదలలేదు. కొన్ని నెలలు తర్వాత రాత్రిపూట ఆ రోడ్డుపై వెళుతున్న డ్రైవర్లు చెబుతుంటారు, మధ్యరాత్రి ఒక బస్ కనిపిస్తుంది, కాని దగ్గరికి వెళితే మాయమవుతుంది అని. ఒక సంవత్సరం తర్వాత అదే ప్రమాదానికి కారణమైన బైక్ యజమాని వేణు అనే యువకుడు తను బ్రతికి ఉన్నాడు. కాని ఆ రాత్రి చనిపోయిన స్నేహితుడు రాహుల్ స్మృతి ఎప్పుడూ వదలలేదు. ఒకరోజు మద్యం తాగి స్నేహితులతో అన్నాడు, నాకు ఆ రోడ్డుపై భయం లేదు, ఇవాళ్ల రాత్రే వెళ్ళి వస్తా అని. రాత్రి మూడు గంటలయ్యాయి. వాన మళ్లీ మొదలైంది. గాలి బలంగా వీచింది. బైక్ లైట్స్లో ఒక్కసారిగా ఏదో పెద్ద నీడ కనిపించింది. ఒక బస్సు కాలిపోయినట్టుగా పొగతో కప్పబడి ఉంది. వేణు బ్రేక్ వేశాడు. కాని బైకు ఆగలేదు. బస్ లైట్స్ ఒక్కసారిగా వెలిగిపోయాయి. లోపల ఎవరో చేతులు ఊపుతున్నట్టు కనిపించింది. వేణు దగ్గరికి వెళ్ళాడు. తలుపు తానే తెరుచుకుంది. లోపల మంటల్లో కాలిపోయిన ముఖాలు కనిపించాయి. ఒక చిన్న పిల్లాడు వేణు వైపు చూపించి అన్నాడు, నువ్వే కదా మా బస్కి ఢీకొట్టింది అని. వేణు అరిచాడు, లేదు నేను కాదు. కాని ఆ స్వరాలు ఒక్కసారిగా మారాయి. మేము చనిపోయాము నీవల్ల, మేము తిరిగి వచ్చాం. బస్ లోపల మంటలు మళ్లీ చెలరేగాయి. వేణు వెనక్కి పరిగెత్తాడు. బైకుకి మంటలు అంటుకున్నాయి. కన్ను మూసుకునేలోపే బస్సు మాయమైపోయింది. మరో రోజు ఉదయం రోడ్డుకి అంచున ఒక కాలిపోయిన బైకు దొరికింది. వేణు శరీరం పూర్తిగా బూడిదైపోయింది. పోలీసులు ఆ బైక్ పక్కన ఒక కాలిపోయిన టిక్కెట్ కనుగొన్నారు. Kurnool bus ticket. అప్పట్నుండి రాత్రి ఆ రోడ్డుపై వెళితే బస్సు లైట్లు వెనక అద్దంలో కనపడతాయంటారు. కొద్దిసేపటికి ఆ లైట్లు మాయమవుతాయి. కాని ఇంజన్ ఆగిపోతుంది. గాలిలో వినిపించే ఒకే ఒక్క స్వరం, మా ప్రాణాలు పోయాయి, కాని మా పగ తీర్చుకున్నావు.
ఇప్పటికీ ఆ రాత్రి మూడు గంటల తర్వాత ఆ రోడ్డుపై వెళితే ఒక బస్సు లైట్లు దూరంలో మెరుస్తాయి. దగ్గరికి వెళ్ళగానే పొగగా మాయమవుతాయి.